ప్రపంచ సినిమాలో అవతార్ అనేది ఒక అద్భుతం. ఈ అవతార్ని మన భారతీయ ఇతిహాసాలను చదివి మాత్రమే క్రియేట్ చేశానని జేమ్స్ కెమెరన్ గారు చాలాసార్లు చెప్పారు. పండోరా గ్రహాన్ని ఉద్దేశించి అక్కడ దాన్ని క్రియేట్ చేశానని కూడా చెప్పారు. ఆ గ్రహం ఏదైతే ఉందో అది. అంటే ఇవన్నీ కూడా భారతీయ ఇతిహాసాల్లో ఉన్నదే. ఈ అవతార్ అనే క్యారెక్టర్ రాముడి నుంచి వచ్చింది, తోక అనేది ఆంజనేయుడి నుండి వచ్చింది అన్న విధానం కూడా చాలాసార్లు చెప్పారు ఆయన. అయితే ఇప్పుడు అవతార్ 1, అవతార్ 2 రెండు సినిమాలు కూడా భారతదేశంలో సూపర్ సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు అవతార్ 3 కూడా వస్తుంది. ఈ అవతార్ 3లో మన నితీష్ తివారీ గారు నిర్మించినటువంటి భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు కదా రామాయణం సినిమా. ఈ రామాయణం సినిమాని ఏమొచ్చేసి ఈ యొక్క అవతార్ 2లో అంటే రామాయణం యొక్క టీజర్ ని అవతార్ 3లో అనుసంధానించడానికి మేకర్స్ అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఆల్రెడీ ఆ ఒప్పందం కుదిరిపోయింది. ఈ విషయం జేమ్స్ కెమెరన్ గారికి తెలిసి నిజంగా శ్రీరాముడి యొక్క రుణం ఈ విధంగా అయినా తీరుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదో మొత్తానికి నాకు రాముడికి ఒక అవినోభావ సంబంధం ఉంది అన్న విధంగా జేమ్స్ కెమెరన్ అయితే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆయనకి అవతార్ సినిమా అంత ఉత్సాహాన్ని ఇచ్చింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుద్ది, ఈ అవతార్ 3 కూడా. ఒకవేళ అవతార్ 3 గనక హిట్ అవ్వకపోతే ఈ సిరీస్లో నేను సినిమాలే తీయను అంటూ శపథం కూడా చేశారు ఆయన.